నేను బుర్రిపాలెం బుల్లోని కాదు, అవినీతి పొరల గుండెల్లో దిగే బుల్లెట్ని. ఏదేమైనప్పటికీ పద్మశాలిల ప్రేమకి, అభిమానానికి, ఆత్మీయతకి వందనం, అభివందనం. Thank you. వేదికను అలంకరించిన పెద్దలకు, మా మనోహర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మహేష్ గారికి, పాత్రికేయులకు, మిగిలిన వారందరికీ కూడా నా నమస్కారాలు. పద్మశాలీలంటే ఒక సంస్కృతి, సాంప్రదాయం, తరతరాలుగా. అంటే ఈరోజు అంటే కాలేజీలు, ఆర్కిటెక్చర్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి, డిజైన్ స్కూల్స్ ఇవన్నీ. మరి ఏమీ లేని రోజుల్లో కూడా ఒక తరతరాలుగా తల్లిదండ్రుల నుంచి, తాతల నుంచి వచ్చుతున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని నెక్స్ట్ జనరేషన్కి తీసుకువెళ్తూ అసలు మనకి బట్టలు కట్టుకోవటంలో మొట్టమొదటిసారిగా తీసుకువచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండోది, అయితే అగ్గి పెట్టెలో ఒక చీరని కానీ పెట్టగలిగినటువంటి మీరు ఈ రోజున ఒక దారం తెగినటువంటి మగ్గంలా మగ్గిపోతున్నటువంటి వాట కూడా వాస్తవం. కొంతమంది చదువుకొని ఇంజనీర్లు అవుతున్నారు, డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. అది నిజమైన పేదరికం నుంచి బయటపడే విధానం, దాన్ని తప్పకుండా ప్రోత్సహిస్తాం. అయితే మిగిలిన వాళ్ళు ఇక్కడే ఉండి అలా చేయలేని వాళ్ళు, చేనేత పరిశ్రమ నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. కార్పొరేటైజ్ అవటం కానీ, లేకపోతే పట్టణాలకు వెళ్ళిపోవటం కానీ, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అవటం కానీ, స్కిల్ని ప్రాపర్గా అప్గ్రేడ్ అవ్వలేకపోవటం కానీ రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే కొద్ది గొప్ప అదృష్టం ఏంటంటే మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేయటం ఒక విధంగా ఒక విధంగా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం నెగిటివిటీని కూడా పాజిటివ్గా తీసుకోవాలి. లోకేష్ గారి లాస్ట్ టైం ఓడిపోవటం, ఆయన ఒక కసితో పనిచేయటం, అందరి విధానాలు తెలుసుకోవటం, ఈ రోజున చేనేత కార్మికుల గురించి పూర్తి అవగాహన పెంచుకున్నారు. ఆయన పెంచుకొని ఈ రాష్ట్రంలో అన్ని వర్గా అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకి ఏదో ఒకటి చేయాలి అనే దాంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్న మా వైఫ్ మార్నింగ్ అట్లా వెళ్ళి అందరూ ఇట్లా మగ్గాలు, నాకు టైం కుదరలేదు, నేను కూడా జనరల్గా వెళ్తాను, వెళ్ళి డెప్త్కి వెళ్ళి వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటాం. అంటే అవి తెలుసుకున్నప్పుడే నిజంగా వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది. అంతేగాని ఎవరో చెప్పారనో పేపర్ల మీద రాసి ఇచ్చారనో చదివితే అది రెండు రోజులు ఉంటుంది తప్పించి నిజంగా మనం వాళ్ళకి ఏమి మేలు చేయలేం. కాబట్టి తను వెళ్ళింది, వెళ్ళి చూసి అక్కడ నిన్న మార్నింగ్ ఒక చీర కొనుక్కొని నిన్న సాయంత్రం ర్యాలీకి ఆ చీర కట్టుకొని తను వెళ్ళింది. అంటే తను చెప్తా ఉంది నాకు నిన్న సాయంత్రం మేము ఇంటికి వెళ్ళినప్పుడు నైట్ పదింటికి, ఇట్లా వీళ్ళ పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంది, పాపం వీళ్ళు ఒక చీర చెయ్యాలి అంటే ఏడు రోజులు పడుతుంది, ఒక రోజుకి ఎంతో నాలుగు వందలు ఐదు వందలు వస్తాయంట, నాలుగైదు వందలతోటి వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళ చేతులు కానీ వాళ్ళు చేసే విధానం కానీ ఆ వంగేదంతా చూస్తే బాధేసింది, వాళ్ళకి ఏదో విధంగా చేయాలని తను చెప్తా ఉందంటే, అంటే ఈ టైం ఇళ్లల్లో ఏంటంటే మేము ఈ టైప్ ఆఫ్ డిస్కషన్స్ చేస్తామంటే ఇద్దరం కూడా మేము వచ్చిన విధానం ఏదో ఒకటి మంచి చేయాలి కాబట్టి మా ఆలోచన విధానం అలా ఉంటుంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.